Hi friends, మీరు చూస్తున్నారండి Sree Mahalakshmi Usharani Properties YouTube channel. Please like, share and subscribe. వాళ్ళ టాపిక్ వచ్చేసరికి విజయవాడ టు మచిలీపట్నం నేషనల్ హైవేకి కేవలం రెండు కిలోమీటర్ల దగ్గరలో అతి తక్కువ ధరకే CRDA అప్రూవ్డ్ లేఅవుట్ కలిగిన వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ అనేవి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఉయ్యూరు నుంచి కేవలం నాలుగు కిలోమీటర్ల దగ్గరలో ఈ వెంచర్ మనకి అందుబాటులో ఉందండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి friends. Vijayawada to Machilipatnam national highway అనేది ప్రెజెంట్ సిక్స్ లైన్ అయితే అవబోతుందండి. మంచి డెవలప్మెంట్ జోన్లో వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో, అలానే ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం రెండు కిలోమీటర్ల దగ్గరలో చిన్న ఓగిరాల ఊర్లో ఇళ్లకి దగ్గరలో ఈ ఓపెన్ ప్లాట్స్ అనేవి అవైలబుల్ ఉందండి. మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్న ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ వచ్చేసరికి ఎంట్రన్స్ గ్రాండ్ ఆర్చ్ తో పాటు చుట్టూతా కాంపౌండ్ వాల్తో వెంచర్లో ఉన్న ప్రతి ఒక్క రోడ్డు కూడా విశాలమైన నలభై అడుగుల రోడ్లు అయితే ఇవ్వడం జరిగిందండి. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ తో పాటు డ్రైనేజ్ ఫెసిలిటీస్తో వెంచర్లో ప్లాంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఎలక్ట్రిసిటీ సౌకర్యంతో మరియు చిల్డ్రన్స్ పార్క్ ఏరియా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మరెన్నో మంచి మంచి డెవలప్మెంట్స్తో ఈ వెంచర్ అనేది అతి తక్కువ ప్రైస్లో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇక ప్రైస్ విషయానికి వస్తే గజం కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మీరు వింటున్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ప్రైస్ ఇంకొకసారి చెప్తున్నా వినండి, గజం కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ వెంచర్లో ఓపెన్ ప్లాట్స్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైనే బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా అవైలబుల్ ఉందండి. విజయవాడ సరౌండింగ్ ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల రేడియస్లో ఇంత తక్కువ ప్రైస్ అయితే ఎక్కడా లేదండి. అలానే విజయవాడ నుంచి మచిలీపట్నం వరకు కూడా ఇంత లో కాస్ట్లో ఎక్కడా కూడా CRDA అప్రూవ్డ్ లేఅవుట్ కలిగిన వెంచర్ అయితే ఎక్కడా లేదండి. మీరు కావాలంటే కనుక్కోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో, స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యంతో అతి తక్కువ ధరలో ఈ ఓపెన్ ప్లాట్స్ అనేవి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ అవకాశాన్ని అయితే తప్పకుండా ఉపయోగించుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ వెంచర్లో చాలా తక్కువ ప్లాట్స్ అయితే ఉన్నాయండి, లిమిటెడ్గా ఉన్నాయి. అలాగే ఈ ప్రైస్ అనేది కంటిన్యూగా ఉండదండి, కొంతవరకే ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రేటు కూడా పెరుగుతుంది, ఇది గమనించండి. తర్వాత మళ్ళీ పాత రేటు కావాలంటే కనుక దొరకదు. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా పెరిగినాయండి, అందరికీ తెలుసు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీకు వీలైనంత త్వరగా అవకాశం ఉన్నంత వరకు ముందుగానే ఈ ప్లాట్స్ అనేవి బుక్ చేసుకోండి. బుకింగ్ చేసుకున్న రోజు నుంచి పది రోజుల లోపు వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి మంచి బహుమతి కూడా ఉందండి. ల్యాండ్ రేట్లు అనేవి మళ్ళీ పెరుగుతున్నాయండి. ఇది నేను మిమ్మల్ని తొందర పెడతాం అనేది కాదు, ఇప్పుడున్న తక్కువ రేట్లో కొనుక్కుంటే రేపు అనే రోజు మీకే బెనిఫిట్ అండి. ఎందుకంటే మళ్ళీ రేట్లు పెరిగిన తర్వాత అప్పుడు కొనుగోలు చేసుకునేటప్పుడు భారం అవుతుందండి. Seventy five percent bank loan సౌకర్యం కూడా ఉందండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు, అలానే సీరియస్గా కొనుగోలు చేసుకునే ఆలోచన ఉన్నవారు మాత్రమే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.